బీటీ రోడ్డు నిర్మాణానికి పీఆర్ శాఖ అధికారులు శనివారం పెద్దముల్ మండల కేంద్రంలో సర్వే నిర్వహించి పరిశీలించారు. మండల కేంద్రంలోని శివాలయం నుంచి పెద్ద చెరువు ఇందోల్ వెళ్లే దారిలో కిలోమీటర్ బీటీ రోడ్డు నిర్మాణం కోసం పంచాయతీరాజ్ శాఖ అధికారులు ప్రస్తుతం ఉన్న మట్టి రోడ్డును సందర్శించి సర్వే చేశారు. అలాగే పెద్దమ్మగుడి మండలంలోని గోట్లపల్లి, బోక్నారం, కొండాపూర్ తదితర ప్రాంతాలను రోడ్డులను పరిశీలించారు. త్వరలోనే అవసరమున్న దగ్గర బ్రిడ్జి నిర్మాణంతో పాటు రోడ్డుకు కావలసిన నిధుల ప్రతిపాదనను పరిశీలించి ఉన్నతాధికారులకు అందజేస్తామని పంచాయతీరాజ్ డీఈ నాగభూషణం ప్రకటనలో పేర్కొన్నారు. ఎమ్మెల్యే గారి ఆదేశాలతో ఈ ప్రాంతాన్ని పరిశీలించినట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులతో పాటు టీపీసీసీ మైనార్టీ రాష్ట్ర కన్వీనర్ రియాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోడ్డు ఇట్లా స్ట్రేట్ ఉంది సార్. ఇది ఈ కొన, ఈ కొన.
ఇలా కలవాటు వస్తుంది సార్ ఒకటి.
అటు నుంచి రండి.
నేను పట్టుకున్నా సార్, మీరు పట్టుకున్నా? జాతనా? కాలు కాలు కడుగుడు సార్. వాటర్ లా చేసి
ఇటువైపు రోడ్డా, అదే రోడ్డు?
బండ్లు కూడా దానికోసం రావడం సార్. బండ్లు వస్తే ఆటోలు అవి వెళ్తాయి, ట్రాక్టర్లు అవి. ఈ వర్షాకాలం వాళ్ళకి స్టాప్. ప్లేస్ ఉంది, ఓ ఇంత వెడల్పు ఉంది.
ఆల్రెడీ మట్టి పోసింది ఉన్నా సార్. ఓ 10 సంవత్సరాలు, 10-15 సంవత్సరాలు కిందట.
ఇది మట్టి రోడ్, మట్టి వేసిండ్రు, ఇదే మట్టి వేసేసిండ్రు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.